తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ కేసు సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, నటిలపై కేసులు నమోదు చేసి నోటీసులు జారీ చేశారు పోలీసులు. ఇప్పటికే యాంకర్ విష్ణుప్రియ, రీతూ చౌదరి పోలీసుల విచారణకు హాజరయ్యారు. కాగా గురువారం విష్ణుప్రియను పంజాగుట్ట పోలీసులు దాదాపు 3 గంటల పాటు విచారించారు. తన లాయర్తో కలిసి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కి వచ్చింది. ఈ విచారణలో విష్ణుప్రియ పలు కీలక విషయాలను వెల్లడించినట్లు తెలుస్తోంది. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసినట్లు పోలీసుల ఎదుట అంగీకరించింది. ఇక గురువారం మధ్యాహ్నం యాంకర్ రీతూ చౌదరి సైతం పోలీసుల విచారణకు హాజరైంది. విచారణ అనంతరం రీతూ చౌదరి ఒక వీడియోను విడుదల చేసింది. తెలుసో తెలియకో తాను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను. గతంలో చేసినవి బెట్టింగ్ యాప్స్ ను ఎవరూ నమ్మకండి అంటూ చెప్పుకొచ్చింది. వాటిని నమ్మి ఎవరూ డబ్బులు మోసపోవద్దునని రీతూ వీడియోలో పేర్కొంది. మరోవైపు విష్ణుప్రియ దాదాపు 15 రకాల బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసినట్లు పోలీసులకు వివరించింది. అలా ఒక యాప్ దాదాపు 90,000 ఆదాయం వచ్చినట్లు తెలిసింది. ఈ విచారణలో విష్ణుప్రియ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన పోలీసులు ఆమె మొబైల్ ఫోన్ సీజ్ చేశారు. ఈ కేసులో ఆమెను సుమారుగా 2 గంటలకు పైగా విచారిస్తున్నట్లు తెలుస్తోంది.